ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం లేదని, ఇప్పటికే ఆ కుంభకోణంలో అరెస్ట్ అయినటువంటి కొంతమంది జైలు జీవితాన్ని గడిపి బెయిల్ మీద బయటకు వస్తూ ఉన్నారు. mithun reddy కూడా బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో అసలు జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం లేదనేటువంటి వాదనలు తెర మీదకి వచ్చిన నేపథ్యంలో ఈ కేసులో ఏం జరుగుతుందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఖాయం అనేటువంటి ప్రచారం మొన్నటి వరకు జరిగింది. ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం లేదనేటువంటి వాదనలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన వారికి కొంతమందికి బెయిల్ వచ్చింది, బెయిల్ మీద వాళ్ళు బయట తిరుగుతున్నారు. ఈరోజు ఎంపీ మిథున్ రెడ్డికి కూడా బెయిల్ రావడం జరిగింది. ఏంటి, జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందా లేదా, అసలు ఏం జరుగుతుంది ఈ కేసులో అంటే ఏం చెప్తారు సార్?
ఇంకొక ముగ్గురు కనుక బయటకు వస్తే ఆల్మోస్ట్ ఇంకా కీలకమైన వాళ్ళందరూ బయటకు వచ్చినట్టే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఆయన తర్వాత వెంకటేష్ నాయుడు, ఇంకొక అతను, మొత్తం ముగ్గురు బయటకు వస్తే ఆల్మోస్ట్ అందరూ ఈ కేసులో లోపల పోయినటువంటి కీలకమైనటువంటి వాళ్ళందరూ కూడా బయటికి వచ్చేసినట్టే భావించాలి. మరి ప్రాసిక్యూషన్ సరిగ్గా లేనందువల్ల వీళ్ళు బయటకు వస్తున్నారా, లేదంటే ఎవిడెన్స్ చూపలేనటువంటి విధంగా ఛార్జ్షీట్లు ఉన్నాయా, వీళ్ళు ఎందుకు బయటకు వస్తున్నారు, అది లీగల్ ప్రాసెస్లో భాగంగా బెయిల్ ఇవ్వాల్సిన వస్తుందా అని అంటే డిఫాల్ట్ బెయిల్ తోటి మొదటి ముగ్గురు వచ్చారు.
ఓకే.
ఎవరెవరు? ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, బాలాజీ గోవిందప్ప.
కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప.
వీళ్ళు ఆల్రెడీ బై డిఫాల్ట్ బెయిల్ రూపంలో వచ్చేసారు. వాళ్ళు 90 రోజులు అయింది కాబట్టి వచ్చారు.
90 రోజులైన నేపథ్యం.
అయితే 90 రోజులు అయి విడుదలైన తర్వాత వీళ్ళు మళ్ళా ఈ ప్రాసిక్యూషను కోర్టులో పిటిషన్ వేసింది, మళ్ళీ అరెస్ట్ చేయాలి వీళ్ళని అని చెప్పి కోర్టులో వేశారు. ఆ పిటిషన్ ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది.
ఓకే,
పిటిషన్ ఇప్పటికి కూడా వాద ప్రతివాదాలు
జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి, వాద ప్రతివాదాల రూపంలోనే ఉంది అది ఇంకా కూడా దాని స్టేటస్. వాళ్ళైతే బెయిల్ మీద ఉన్నారు, కండిషన్ బెయిల్ మీద కొనసాగుతూ ఉన్నారు. ఇప్పుడు అసలు ఇది కేసే కాదు అని చెప్పి అంటున్నారు. ఇదంతా కూడా బేతాళ కథలాగా అల్లినటువంటి ఒక కేసు అని చెప్పి అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు. అసలు లిక్కర్లో స్కామే జరగలేదు, లిక్కర్ స్కామ్ ఎలా జరుగుతుంది, ప్రభుత్వమే అమ్మినప్పుడు ఇంకా స్కామ్ ఎక్కడ జరుగుతుందని చెప్పి వాళ్ళ వాదన. కానీ స్కామ్ జరిగింది, దాదాపుగా 30,000 కోట్ల రూపాయల పైగా స్కామ్ జరిగింది. భారతదేశంలో ఇంత పెద్ద స్కామ్ ఇంకొకటి ఉండదని చెప్పి 2024 ఎన్నికలకు ముందు కానీ, అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో శ్వేతపత్రాలు విడుదల చేయడం కానీ, వీటన్నింటిని చూస్తే ఇది పెద్ద భారీ స్కామ్ అనేది ప్రజల్లోకి చాలా బలంగా తీసుకెళ్లారు.
అవును.
తీసుకెళ్ళిన తర్వాత జరిగింది ఏంటంటే వరుసగా అరెస్టులు వచ్చినాయి. ఫస్ట్ అసలు Vasudevareddy, beverages corporation MD Vasudevareddy రెడ్డిని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. విచారించిన తర్వాత ఆయన అరెస్ట్ చేస్తారనుకున్నారు, బట్ అరెస్ట్ కాలేదు ఆయన. ఆ తర్వాత సత్యప్రసాద్, అతను ఎండి, అతను అప్రూవర్గా మారతారన్నారు. అతని దగ్గర అతన్ని సరే అతనికి ఏదో ప్రమోషన్ ఇస్తానని చెప్పారని అప్రూవర్గా మారతారని రకరకాలుగా వినిపించింది. అసలు ఈ వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారతారంటే కోర్టు కూడా అప్రూవర్గా అతన్ని తీసుకోవాల్సిన అవసరం ఏంది, ట్రంక్ పెట్టెల నిండా ఆధారాలు ఉన్నాయని చెప్పి మీరే షార్ట్ షీట్లో పొందుపరిచారు కదా, మరి అప్రూవర్గా మారాల్సిన అవసరం ఏంది, అతను అప్రూవర్గా మారాల్సిన అవసరం లేదు ఆధారాలు ఉన్నప్పుడు అని చెప్పి కోర్టు కూడా వ్యాఖ్యానించింది.
ఓకే.
సో ఇప్పటివరకు వాసుదేవరెడ్డి అయితే అరెస్ట్ చేయలేదు. ఆయన ఢిల్లీలో ఉన్నారు. ఎందుకంటే ఆయన ఢిల్లీ నుంచి డిప్యుటేషన్ మీద వచ్చారు. ఇక్కడ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పినటువంటి పని అంతా చేసేసి వెళ్ళిపోయారు ఆయన.
ఓకే.
సో ఆ కథ అలా ఉంది. ఇప్పుడు mithun reddy గారు ఆయన 71 రోజు ఏమైంది వాళ్ళకి జైల్లోకి వెళ్ళి ఆయన బెయిల్ పిటిషన్ వేసుకున్నారు. ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా బెయిల్ పిటిషన్ వేసుకున్నారు. బెయిల్ పిటిషన్ వేసుకుంటే అంటే ఓటు వేయటానికి అనుమతిస్తూ బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత వెంటనే నాకు రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలని చెప్పేసి ఆయన పిటిషన్ వేశారు. రెగ్యులర్ బెయిల్ పిటిషన్ వాద ప్రతివాదాలు జరిగిన తర్వాత ఇవాళ రెగ్యులర్ బెయిల్ కొన్ని కండిషన్స్ మధ్య 2 లక్షల రూపాయలు ఏదో పూచీకత్తుతోటి ఆయనకి బెయిల్ రావడం జరిగింది. అసలు mithun reddy కీలకము ఈ కేసులో. మొత్తం కీలకం ఎవరు? mithun reddy, అనిల్ రెడ్డి, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారి బ్రదరు, అలాగే రాజ్ కసిరెడ్డి, వీళ్ళే కదా కీలకం అనేది సిట్టు ఛార్జ్షీట్లో పొందుపరిచినటువంటి అంశం. అలాగే మోహిత్ రెడ్డి పాత్ర ఉంది. తుడా చైర్మన్గా ఉన్నప్పుడు తుడా చైర్మన్ హోదాలో ఆ కార్ని వాడారు. ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి వాడారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. హైదరాబాద్ నుంచి మొత్తం డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళిపోయారు. మేము ఆధారాలని గూగుల్ టేక్అవుట్ ద్వారా ట్రేస్ అవుట్ చేసాము, ఎన్ని డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చారని చెప్పి రకరకాలుగా చెప్పారు. సజ్జల భార్గవ రెడ్డి కూడా దీంట్లో ఉన్నారన్నారు. సజ్జల భార్గవ రెడ్డి కానీ లేదంటే మోహిత్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని చెప్పి చాలా సందర్భాల్లో అనుకున్నారు. వాళ్ళని అరెస్ట్ వరకు కూడా వెళ్ళాల. ఇదంతా ఈ సీన్ మొత్తం ఈ నాన్ సీరియస్ అయిపోయింది అనేటువంటి ఫీలింగ్లో కొంతమంది ఉన్నారు, ఏది ఈ కేసులకు సంబంధించి. బట్ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, ఎవరిని వదిలే ప్రసక్తి లేదు, అలాగని చెప్పేసి కక్ష తీసుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. అభివృద్ధి సంక్షేమం ఎన్నికలప్పుడు ఏం చెప్పామో అది చేస్తాము రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా. కక్షగట్టి మేము ఎవరినో జైల్లో వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కక్షగట్టి జైల్లో వేయాలనుకుంటే అది నాకు నిమిషాల్లో పని అని చెప్పి ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అనౌన్స్ చేశారు, చెప్పారు. ఈ మధ్య అసెంబ్లీలోనే చెప్పారు, తర్వాత మీటింగ్లో కూడా చెప్పారు. సో కక్షగట్టి జైల్లో వేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని 2 నిమిషాల పని అది కాదు కదా. చట్టం ఉంది, న్యాయం ఉంది, తర్వాత రాజ్యాంగం ఉంది, వీటి ప్రకారమే అన్నీ జరగాలి, అంతే తప్ప కక్షగట్టి కక్షపూరితమైన రాజకీయాలు ఉండవు. కేవలం అభివృద్ధి సంక్షేమం ఈ రెండింటి సమపాల్లో తీసుకెళ్తూ రాష్ట్రాన్ని విజన్ దిశగా తీసుకెళ్ళాలి అని చెప్పి ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల గురించి చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సేమ్ అదే లోకేష్ గారు కూడా చెప్తున్నారు. అయితే ఇటీవలగా లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి తరచూ హోంశాఖ మంత్రిని అమిత్ షా గారిని కలుస్తూ వస్తూ ఉన్నారు.
సార్.
ఆయన వెళ్ళి ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా కూడా ఈసారి తాడేపల్లిని టచ్ చేస్తారు పోలీసులు, తాడేపల్లి దాకా వెళ్ళిపోయినాయి, అన్ని ఆధారాలు వచ్చినాయి, అనిల్ రెడ్డి మొత్తం ఎక్కడెక్కడ విదేశాలకు తీసుకెళ్లారు డబ్బు, ఎక్కడెక్కడ ఏ సూట్ కేసు కంపెనీలు పంపించారు, అసలు జార్జ్ రెడ్డి అక్కడ దాకా వెళ్ళింది, జార్జ్ రెడ్డి తరము, ఆ తర్వాత వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఉన్న రిలేషన్, ఇవన్నీ రకరకాలుగా మనం సోషల్ మీడియాలో కానీ లేదా ప్రధాన మీడియాలో కానీ న్యూస్ విన్నాం. సో అనిల్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని చెప్పి అనుకున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులను చూస్తుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రాసిక్యూషన్ మరి బలహీనంగా ఉంటామా లేకపోతే ఏంటనేది వాళ్ళకే తెలియాలి. మొత్తం మీద అందరూ బెయిల్ మీద బయటకు వస్తూ ఉన్నారు. ఇదంతా ఎప్పటి నుంచి జరుగుతుంది? లోకేష్ గారు ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా ముందు రోజు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారిని కూడా కలిశారు. సేమ్ అదే రోజు mithun reddy గారికి బెయిల్ వచ్చింది.
ఓకే.
ఆ తర్వాత ముగ్గురికి కూడా బెయిల్ వచ్చింది అదే రోజు. mithun reddy గారికి ఏమో ఆ ఓటు కోసం వచ్చింది మరుసటి రోజు. ముందు అదే రోజు వీళ్ళకి ధనంజయ రెడ్డికి, తర్వాత కృష్ణమోహన్ రెడ్డికి, బాలాజీ గోవిందప్పకి వీళ్ళకి బెయిల్ వచ్చింది సేమ్ డే. సో ఇప్పుడు mithun రెడ్డికి వచ్చింది, రెగ్యులర్ బెయిల్ వచ్చేసింది. ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళకి సంబంధించి ఆల్రెడీ ఏసీబీ కోర్టు దాన్ని రిజర్వ్లో ఉంచింది, బెయిల్ ఇవ్వాలన్నా వద్దా అనేది. వెంకటేష్ నాయుడు ఇంకొక అతను, మొత్తం ముగ్గురికి బెయిల్ ఇవ్వాలా వద్దని పెండింగ్లో ఉంది. వాళ్ళ ముగ్గురు కూడా బెయిల్ వస్తే క్లియర్ అయిపోయినట్టు, ఆల్మోస్ట్ బెయిల్ మీద ఉంటారు. ఇక్కడ బెయిల్ మీద వన్స్ బయటకు వచ్చిన తర్వాత మన జ్యుడిషియరీ వ్యవస్థ, మన న్యాయ వ్యవస్థ ఎన్ని రోజులు ఈ కేసుల్ని పరిష్కరించడానికి లేదంటే తీర్పు చెప్పడానికి తీసుకుంటుంది అనే దానికి ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి గారి కేసులే. సిబిఐ కేసులు, ఈడీ కేసులు 12 సంవత్సరాలు దాటిపోయినా కానీ ఇప్పటి వరకు అది ఆయన కరెక్టా, దోష నిర్దోష అనేది చెప్పట్లా. ఆయన దోష నిర్దోష ఏదో ఒకటి చెప్పాలి కదా, చెప్పలేని పరిస్థితుల్లో ఉంది, ఇప్పుడేంటి, జగన్మోహన్ రెడ్డి గారు యూరోప్ దేశాలకు వెళ్తున్నారు, అక్కడికి వేరే దేశాలకు వెళ్తున్నారు, విదేశాలకు వెళ్తున్నారు. విదేశాలకు వెళ్ళి వచ్చిన తర్వాత వ్యక్తిగత హాజరుని కావాలని చెప్పేసి ఈ మధ్యకాలంలో కోర్టు ఒక కండిషన్ పెట్టింది. వ్యక్తిగత హాజరు నుంచి కూడా ఈ మధ్యకాలం వరకు ఆయన మినహాయింపు పొందారు.
అవును.
సో ఆయన విదేశాల నుంచి వచ్చిన తర్వాత వ్యక్తిగత హాజరు కావాలని చెప్పి చెప్పారు. ఈ ఒక్క డెసిషన్ తోటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని చెప్పి అందరూ చాలా భావిస్తున్న సమయంలో వీళ్ళందరికీ బెయిల్స్ వస్తున్నాయి. అంటే ఏం జరుగుతుంది అనేది చాలామంది కన్ఫ్యూజన్.
ఓకే.
ఆ కన్ఫ్యూజన్ ఏంటి, మనకి ఒకటి ప్రాసిక్యూషన్ లోపమన్నా ఉండాలి, రెండు ఇన్వెస్టిగేషన్ లోపమన్నా ఉండాలి, మూడు పొలిటికల్ ప్రెజర్ అన్నా అయి ఉండాలి. ఏదైనా మొత్తం మీద ఇప్పుడు దోష నిర్దోష చెప్పేస్తే ప్రజలకి ఈ కన్ఫ్యూజన్ ఉండదు. బట్ ఈ కన్ఫ్యూజన్ ఎందుకు వస్తుంది?
అదిగదిగో అరెస్ట్ అని అంటారు, మళ్ళీ లేదంటారు, బెయిల్స్ వస్తాయి. సో కాబట్టి ఈ బెయిల్స్ రావటం వీటన్నిటిని చూసిన తర్వాత సో ఇక అరెస్ట్ ఉండకపోవచ్చు అనేటువంటి అభిప్రాయం ఎక్కువ మందికి వస్తూ ఉంది.
ఓకే.
కానీ అట్ the same time మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏంటంటే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో, ఎవరైతే నేరాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ శిక్షించాల్సిందే, చట్ట ప్రకారం శిక్షిస్తామని చెప్పి చెబుతున్నారు. అప్పుడు మళ్ళీ ఓ ఏదో శిక్షించడానికి రెడీ అవుతున్నారు అని అనిపిస్తుంది. మళ్ళా బెయిల్ రాగానే ఓ ఈ కేసు నీరు గారిపోయిందేమో అని భావించేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లా మొత్తం మీద ఆశ నిరాశల మధ్య తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కావాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళ పరిస్థితి కానీ ఉంది అని చెప్పి చెప్పచ్చు.
Okay sir, thank you so much.
Thank you.